ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ భారత బంగ్లాదేశ్ దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు క్రమంగా పెరుగుతున్నాయి అందుకు బంగ్లాదేశ్ ఆర్మీ పశ్చిమ బెంగాల్ సరిహద్దులో బైరెక్టార్ టీబీ టూ కిల్లర్ డ్రోన్ను మోహరించడమేనని చెప్పచ్చు బంగ్లాదేశ్ ఆర్మీ మోహరింపుతో ఆ ప్రాంతంలో ఉద్రిక్తత పెరిగింది ఈ ప్రాంతం భారతదేశంలో చాలా సున్నితమైనదిగా పరిగణించబడుతోంది టర్కీఏ టీబీ టూ డ్రోన్ చాలా శక్తివంతమైనది ఇది దాడి చేయడమే కాకుండా గూఢచర్యం చేయడంలో కూడా సహాయపడుతుంది దీంతో ఇరు దేశాల మధ్య పరిస్థితులు వేగంగా మారుతున్నాయి బంగ్లాదేశ్లో అరవై ఏడవ సైన్యం నిఘా కార్యకలాపాల కోసం వినియోగిస్తున్నారని చెబుతున్నారు బంగ్లాదేశ్ రక్షణ అవసరాల కోసం మోహరింపు అని చెప్పినప్పటికీ అధునాతన డ్రోన్లను సున్నితమైన ప్రాంతంలో ఉంచడం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది ఈ క్రమంలో బంగ్లాదేశ్లో రాజకీయ అస్థిరతను ఉపయోగించుకుని పలు ఉగ్రవాద గ్రూపులు స్మగ్లింగ్ నెట్వర్క్లు భారత్లోకి చొరబడుతున్నాయని పలు నివేదికలు చెబుతున్నాయి సరిహద్దు ప్రాంతాలలో భారతదేశ వ్యతిరేక అంశాలు కూడా పెరిగాయి దీంతో పాటు రాజకీయ అస్థిరత నేపథ్యంలో భారత సరిహద్దుల దగ్గర అధునాతన యుఏవి విస్తరణ అధిక నిఘా అవసరమని ఓ సీనియర్ ఇంటెలిజెన్స్ అధికారి పేర్కొన్నారు బంగ్లాదేశ్లో అశాంతి నేపథ్యంలో భారత సాయుధ దళాలు ఇప్పటికే అప్రమత్తమయ్యాయి సరిహద్దుల్లో తాజా డ్రోన్ విస్తరణను అధికారులు నిశితంగా పరిశీలిస్తూ దీంతో ఆ ప్రాంతాలలో కౌంటర్ డ్రోన్ కార్యకలాపాలను కూడా తీవ్రతరం చేశారు ఈ క్రమంలో బంగ్లాదేశ్లో పరిస్థితిని తెలుసుకునేందుకు భారత గూఢచార భాగస్వామ్య యంత్రాంగాలను కూడా ఉపయోగిస్తోంది అయితే ఇలాంటి దుందురుకు చర్యలపై తాము అప్రమత్తమయ్యామని భారత అధికారులు చెబుతున్నారు రక్షణ వ్యవహారాల వెబ్సైట్ ఐటిఆర్డబల్యూ భారత సరిహద్దు సమీపంలో డ్రోన్ డ్రోన్ని మోహరించడం గురించి సమాచారాన్ని ఇచ్చింది అలాంటి అనేక పోస్టులు వెలుగులోకి వచ్చాయి అందులో భారత సరిహద్దు సమీపంలో టూ మోహరించబడిందని పేర్కొన్నారు బంగ్లాదేశ్ టర్కీ నుంచి పన్నెండు టీబీ టూ డ్రోన్లను కొనుగోలు చేసింది వాటిలో ఇప్పటికే ఆరు అందుకుంది ఈ డ్రోన్లను ఇప్పుడు బంగ్లాదేశ్ వైమానిక దళం ఎగురవేస్తోంది వీటిని సరిహద్దులో గూఢచర్యం నిఘా కోసం వినియోగిస్తూ ఉన్నారు బంగ్లాదేశ్తో పాటు ఈ కిల్ల డ్రోన్ ను భారత్ మరో రెండు పొరుగు దేశాలైన పాకిస్తాన్ మాల్దీవులు కూడా కొనుగోలు చేశాయి పాకిస్తాన్ ఇటీవల తన స్వదేశీ ను ఉపరితల క్షిపణిని బైరాక్టర్ టీబీ టూ డ్రోన్కు అమర్చింది ఈ డ్రోన్ను ప్రపంచంలోని ముప్పై మూడు కంటే ఎక్కువ దేశాలు ఉపయోగిస్తూ ఉన్నాయి ఈ డ్రోన్ యుక్రెయిన్ నుంచి అర్మేనియా అజర్బైజాన్ వరకు జరిగిన యుద్ధాలలో తన బలాన్ని నిరూపించుకుంది ఆ తర్వాత బంగ్లాదేశ సైన్యం కూడా ఈ టీబీ టూ డ్రోన్ కోసం టర్కీతో ఒప్పందం కుదుర్చుకుంది ఈ ఒప్పందంపై సంతకం చేసినప్పుడు ప్రస్తుతం భారతదేశంలో ఆశ్రయం పొందుతున్న బంగ్లాదేశ్ షేక్ హసీనా ప్రధానిగా ఉన్నారు ఓ ఆధ్వర్యంలో పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన హైపర్సోనిక్ మిసైల్ ప్రయోగం విజయవంతమైంది ఈ క్షిపణి ప్రయోగం ఒడిశాలోని అబ్దుల్ కలాం ఐలాండ్ నుంచి ప్రయోగించారు ఈ క్షిపణి పేలోట్స్ పదిహేను వందల కిలోమీటర్ల మేర తీసుకువెళ్లే సామర్థ్యాన్ని కలిగి ఉంది ఈ మిసైల్ తయారీలో కీలక పాత్ర పోషించిన డిఆర్టివో శాస్త్రవేత్తలను రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అభినందించారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్